Welcome to Antharvaani channel. నేను మీ రవీందర్ రెడ్డి. ఈరోజు చేసే వీడియో ఏంటి అంటే, అంశం ఏంటి అంటే, తెలివిల మార్పు, బలాల మార్పు, జ్ఞానాల మార్పు, స్థాయిల మార్పు అనే ఒక చిన్న పాయింట్ని మాట్లాడదామని అనుకుంటున్నా. ఎందుకు అంటే అది ఎట్లా అంటే, జనరల్గా మనము ఒక మాట చెప్తారు, ఏమని? బ్ర ఏనుగు బ్రతికిన వెయ్యే చచ్చినా వెయ్యే అంటారు. అంటే ఏనుగుకు అంత విలువ ఉంది, అది బ్రతికిన వెయ్యే చచ్చిన వెయ్యే అంటే దానిలాగా బ్రతకాలి, దానిలాగా విలువ ఉండాలి మనిషికి అని అంటారు. అయితే కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలిరా అంటారు. ఈ ఏనుగు కుంభస్థలాన్ని కొట్టగలిగేది ఏది? పులి లేదా సింహం. ఓకేనా? అయితే ఏనుగును ఏనుగు కంటే వాల్యూ ఎక్కడ ఎవరికి వస్తుంది ఇప్పుడు? మళ్ళీ ఏనుగు అంత ఏనుగు వాల్యూ ఉన్న దాన్ని కూడా, ఏనుగు అంత వాల్యూ ఉన్న ఏనుగును కూడా కొట్టగలుగుతున్నది ఏంది? పులి లేదా సింహం కొట్టగలుగుతున్నది. అంటే ఏనుగు కుంభస్థలానికి అంత వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూను కొట్టగలిగే శక్తి, బలం దేనికి ఉంది? పులికో సింహానికో ఉంది. అయితే ఈ పులిని సింహాన్ని కూడా ఆడించే వేటగా ఆడించేవాడు ఉంటాడు, లేదా వేటాడేవాడు ఉంటాడు. అది ఎవరు? మనిషి. అంటే మళ్ళీ ఇక్కడ ఏమైంది? ఏనుగు కుంభస్థలాన్ని చచ్చినా బతికినా వెయ్యి అనే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టగలిగే పులిని సింహాన్ని కూడా ఆడించేవాడో లేదంటే వేటాడేవాడో ఎవరున్నారు? మనిషి ఉన్నాడు. అంటే ఇక్కడ మళ్ళీ ఇందాక చెప్పాను కదా, బలాల, స్థాయిల, తెలివుల, గుణాల మార్పు ఏదైతే ఉందో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఎట్లా మారుతుంది ఇక్కడ. అట్లనే ఈ ఏనుగు కుంభస్థలాన్ని కొట్టగలిగే పులినైనా సింహాన్నైనా ఆడి వేట వేటాడే ఆడించే వేటాడే మానవుడు ఎవరైతే ఉన్నారో ఈ మానవుడిని కూడా ఆడించే ఇంకొక వస్తువు ఉంది. అది ఏంటది? దేవుడు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బలాల, తెలివుల, స్థాయిల మార్పు ఎలా మారుతుందో మనం అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే, మనం చివరికి ప్రతి ఏ మా అంటే ప్రతిదీ మానవుడు అధీనంలో ఉంటుంది. ఈ మానవుడు దేవుడు అధీనంలో ఉంటాడు. అంటే నేను నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇలా స్థాయిలు మారుతూ ఉంటాయి, ఆ స్థాయిలు మారుతూ ఉండాలి. రెండోది, స్థాయిలు ఎలాగో మారుతాయి, ఇది అశాశ్వతం కాబట్టి మనము ఈ నిజాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో అయితే చివరికి మన మానవుడు దేవుడులా మారాలి, దేవుడు కావాలి ఈ మార్పులతో అనే ఒక అంశాన్ని మీకు మీతో చర్చించాలనుకు చర్చించాలనుకున్నాను. ఈ చిన్న పాయింట్ మీతో చర్చించాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.